కానీ పోయిన ప్రభుత్వం ఒక టెర్రరిజం గవర్నమెంటే ఒక టెర్రరిజాన్ని స్పాన్సర్ చేయడం అనేది చాలా దిక్కడ జరగదు ఏ కొద్ది ఉదాహరణలు మాత్రం ఉంటాయి అలాంటి చూసినప్పుడు సొంత ఎంపీ విభేదించినప్పుడు డిఫర్ అయినప్పుడు కావాలంటే మనం దూరంగా ఉంటాం అది వేరే విషయం కానీ ఏ విధంగా ఆయన పైన పని పనిచేశారో ఏ విధంగా కుట్రబడినారో మనం ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ముందు బెదిరించారు భయపెట్టాలని చూశారు కానీ ఏమాత్రం తగ్గలేదు ఈ నమ్ముకున్న సిద్ధాంతం ప్రకారం ముందుకు పోయి మాట్లాడే పరిస్థితికి వచ్చారు అయితే మనం అందరం కూడా చూస్తే అలాంటి సందర్భంలో ఏకపక్షంగా తన సొంత ఎంపీ మీద రాజద్రోహం కేసు నమోదు చేసి లేని కేసును నమోదు చేసి ఆయన ఏమి కుట్రలు చేయలేదు రాజద్రోహం చేయలేదు లేకపోతే ఏదో పెద్ద ఇచ్చేసిన సందర్భం లేవు మనందరం కూడా తెలుసు రాజద్రోహం కేసు నమోదు చేసి రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగో తారీఖు మే పద్నాలుగో తారీఖున ఆయన పుట్టినరోజు ఆ పుట్టినరోజు ఆయన అరెస్ట్ చేసి పైశాచిక ఆనందం పొందాలనే ఉద్దేశంతో ఆయన అరెస్ట్ చేశారు ఆ రోజు మీరు చూస్తే ఒక ఎంపీ పోలీస్ కస్టడీలో టార్చర్ చేయడం దేశంలోనే ఒక పెద్ద అయింది సిఐడి సీనియర్ అధికారులు ఐపీఎస్ అధికారులు పోలీస్ కష్టలో ఒక ఎంపీని ఇలా హింసించిన సంఘటన భారతదేశ చరిత్రలో నేను కూడా రాజకీయాల్లో నలభై సంవత్సరాల నుంచి ఉన్నా చాలా సంఘటనలు చూశాను ఇదే మొదటి సంఘటన ఇదే ఆఖరి సంఘటన నా అభిప్రాయం నేను ఎప్పుడు చూడలేదు అని ఎప్పుడు వినలేదు ఆ రోజు మీరు చూస్తే రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగో తేదీన రఘురామరాజు గారి పైన సుమోటోగా కేసు పెట్టారు ప్రభుత్వాన్ని కూలదోయడంలో భాగంగా కుట్ర చేశారని రాజద్రోహం కేసు పెట్టారు టీవీ ఫైవ్ ఏబిఎన్తో కలిసి కుట్ర చేశారని ఆరోపించారు తొమ్మిది గంటలకు కంప్లైంట్ పెట్టారు పది గంటలకు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు మధ్యాహ్నం రెండు గంటలకు హైదరాబాద్లో ఇంట్లో ఉంటూ వచ్చి అరెస్ట్ చేశారు అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది తొమ్మిది గంటలకు కంప్లైంట్ ఇస్తారు పది గంటలకు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు ఆంధ్ర పోలీసులు హైదరాబాద్కు వచ్చి రెండు గంటలకు అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకొస్తారు ఆరో శుక్రవారం నేరుగా మళ్ళా దీనికి అని కూడా ఒక సిగ్ఞత కనిస్తుంది శుక్రవారం అయితే పురుక్ వచ్చి ఎక్కడికక్కడ కూల్చివేతలు చేస్తారు శుక్రవారం కానీ అరెస్ట్ చేస్తే కోర్టు ఉంటుంది కాబట్టి జైల్లో పెట్టని ప్రయత్నం చేస్తూ కరెక్ట్గా అదే శుక్రవారం ఎంపిక చేసుకొని ఇక్కడికి తీసుకొచ్చారు ఇక్కడ చూస్తే గుంటూరు సిఐడి ఆఫీస్ వారు కొన్ని విషయాలు చెప్పారు తర్వాత బయట వచ్చినాక నేను ఆ రోజు ఒక పార్టీ అధ్యక్షుడిగా రాష్ట్రంలో ఎవరిని అరెస్ట్ చేసినా పార్టీతో సంబంధం లేకపోయినా రాజకీయాల్లో సంబంధం లేకపోయినా వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేసినప్పుడు సోషల్ యాక్టివిస్టులు అరెస్ట్ చేస్తే కూడా మళ్ళా వాళ్ళని బైక్ బైక్ తీసుకురావడానికి ప్రయత్నం చేసేవాడిని ఆ పరిస్థితిలోని ఈయన కేసు కూడా నేను నేరుగా పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు పార్టీలో మేము మాట్లాడుకుంటూ వస్తున్నాం ఆ రోజంతా కూడా ఆయన అరెస్ట్ చేసినప్పుడు నుంచి తీసుకువచ్చే దారిలో కానీ ఏమేం జరుగుతుందో ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్నాం అదే రోజు రాత్రి ఐదుగురు ముసుగులో ధరి ముసుగులో వచ్చి ఎంపీ పైన విపరీతంగా అంటే పోలీస్ కస్టడీలో ఉండేటప్పుడు పోలీసులు వాళ్ళ దగ్గర పెట్టుకున్న రాత్రిలో ఈయన పైన దాడి చేయడం అనేది పోలీసులు ఇలాంటి తప్పుడు పనులు చేయడంలో ఏ విధంగా మనసు వచ్చిందో నాకు అర్థం కాలేదు కాళ్ళు కట్టేసి టిప్పికల్గా లాఠీలు రబ్బర్ బెల్ట్తో ఐదు దఫాలుగా అంటే ఆ రబ్బర్ బెల్ట్ కూడా ఆయన చెప్పినట్టు ఆ రోజు నేను విన్నాను అప్పుడే బైపాస్ కూడా చేశారు అరే కాళ్ళ పైన ఆ కాళ్ల పైన కొడితే అది ఐడెంటిఫై చేయలేదు ఈవెన్ డాక్టర్స్ ఇది చేసినా కూడా ఐడెంటిఫై చేయలేర ఉద్దేశంతో విపరీతంగా కొట్టి రాత్రి అంతా కూడా ఇది చేశారు అప్పటికే హార్ట్ సర్జరీ అయింది గుండె మామూలుగా సర్జరీ అయినప్పుడు కొంచెం ఇబ్బందులు కూడా ఉంటాయి అలాంటిది మంచం మీద ఎక్కి రొమ్ముల పైన కూడా ఎక్కి విపరీతంగా కొట్టి తీవ్రంగా హింసించారు వాళ్ళు హింసించిన విధానం మీరు చూస్తే ఎక్కడికక్కడ మంచం కోళ్ళు కూడా కింద నుండే కాళ్ళు కూడా ఇరిగిపోయే పరిస్థితికి వచ్చాయి మామూలుగా అక్కడ సిఆర్పీఎఫ్ సెక్యూరిటీ ఉంటుంది అలాంటి సిఆర్పిఎఫ్ సెక్యూరిటీ లేకుండా పంపించేశారు రాత్రి అంతా తీవ్రంగా హింసించారు తీవ్రమైన బూతులు రచ్చబండ పెట్టి ముఖ్యమంత్రి బేలు రద్దు చేయమంటావు అంటూ కొడుతూ తీవ్రంగా క్షోభకు గురి చేశారు ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ హెడ్ కానిస్టేబుల్ కాపులా ఉంటారు ఇద్దరిని బయట పంపించి అదే సమయంలో ముసుగులు వేసుకుని వాళ్ళు వచ్చి నేను అడిగాను ఆ రోజు కూడా వారిని అడిగాను వాడిని గుర్తుపెట్టగలుగుతారా అంటే గుర్తుపెట్టడానికి వాయిస్ చూస్తే మనకు చెప్పగలుగుతానేమో కానీ ఎక్కడైతే ముసుగు వేసుకొని వచ్చారు ముసుగు వేసుకొని వచ్చేసి వన్ వెళ్ళిపోయారని చెప్పి చెప్పారు ఆ రోజు రాత్రి అంతా కూడా మేము కూడా జాగారం చేసే పరిస్థితికి వచ్చాం మొదటి రోజు సాయం సాయంత్రం వరకు ఉదయం తీస్తే రాలేదు కోర్టులో ప్రొడ్యూస్ చేయలేదు ఎందుకు ప్రొడ్యూస్ చేయలేదని మేము వాకప్ చేస్తూ ఉంటే ఇప్పుడు వస్తారు అప్పుడు వస్తారని చెప్పి కాలయాపన చేశారు సాయంత్రం వరకు డిలే చేశారు అంటే రాత్రి అంతా హింసించారు కాబట్టి ఆ దెబ్బలు కొంచెం నిప్పులు తగ్గిన తర్వాత ఐడెంటిఫై చేయకుండా ఈ నడవలు కూడా నడవలేని పరిస్థితిలో ఉంటే కొంత సమయం ఇస్తే నడుస్తాడనే ఉద్దేశంతో ఆ రోజు ఐదు గంటలకు గుంటూరు కోర్టులో హాజరుపరిచారు అప్పటికే మేము చూస్తున్నాం టీవీలో వస్తూ ఉంటా అవి కూడా వాచ్ చేస్తున్నాం మనిషి కుంటుకుంటూ నడుస్తున్నాడు అంటే ఏదో జరిగింది అనేది వాచ్ చేసుకుంటూ ఉన్నాం అక్కడి నుంచి ఎప్పటికప్పుడు మేము ఏం చేయాలనో లాయర్స్తో మాట్లాడుకుంటూ వచ్చాం మళ్ళీ వాళ్ళు చెప్పింది వారే చెప్పింది కస్టడీలో కొట్టిన విషయం కోర్టులో చెప్తే ఈ రాత్రికి మళ్ళీ మా కస్టడీకి వస్తావు అక్కడ చంపేస్తావు అని ఈ విషయాన్ని చూసినప్పుడు ఈ రాష్ట్రంలో కూడా ఇవన్నీ జరుగుతాయా అని ఆశ్చర్యం కలుగుతుంది అయితే మేజిస్ట్రేట్ దగ్గరికి వచ్చిన తర్వాత ధైర్యం చేశాడు ఆ కాళ్ళు చూపించాడు ఆ కాళ్ళు అవన్నీ కొట్టినట్టుని చూపిస్తే అప్పుడు ఆ మేజిస్ట్రేటు నేరుగా ఇతన్ని ప్రభుత్వ ప్రైవేట్ రెండు హాస్పిటల్కి పంపించండి ఎగ్జామిన్ చేయించండి ఎగ్జామిన్ చెప్పి చేసిన తర్వాత సర్టిఫికెట్స్ ఏమని చెప్పి పంపిస్తే వాస్తవాలు తెలుస్తాయనే ఉద్దేశంతో ఆయన్ని ప్రభుత్వ ఆసుపత్రికి మాత్రం తీసుకుపోయి ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుపోకుండా అక్కడ కూడా రిపోర్ట్ని తారుమారు చేయించి బెదిరించి ఆయన రిపోర్ట్ తెప్పించారు ఆ రిపోర్ట్ వస్తానే పదహారు తారీఖున జైలు పంపించారు ఇదే సమయంలో సమాంతరంగా హైకోర్టులో కూడా ఈ కేసు జరుగుతూ ఉంది అంటే మేజిస్ట్రేట్ కోర్టులో కేసు ఉంది హైకోర్టులో కేసు ఉంది హైకోర్టులో కూడా ఏమాత్రం కూడా కోఆపరేట్ చేయకుండా వీళ్ళు ఇచ్చేస్తే మధ్యాహ్నం పన్నెండు గంటలకి కోర్టు సమావేశమైంది రఘురామకృష్ణరాజు యొక్క రిపోర్ట్ ఇవ్వమని కోర్టు అడిగింది కానీ రిపోర్ట్ ఇవ్వలేదు మధ్యాహ్నం ఇవ్వాల్సిన రిపోర్టు సాయంత్రం ఆరు గంటలకు ఇచ్చారు దీంతో హైకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ రఘురామకృష్ణరాజు గారు స్వయంగా తీసుకురండి హైకోర్టు అని చెప్పారు ఆయన ఇప్పటికే జైల్లో ఉన్నాడు ఇప్పుడు మేము తీసుకురాలేమని మురాయించారు మరుసటి రోజు పదిహేడో తారీఖు హైకోర్టులో విచారణ జరిగింది ఇది ఉన్నప్పుడు వారు అడ్వకేట్ వారితో కూడా మేము కూడా మాట్లాడుతున్నాం మాట్లాడి సుప్రీంకోర్టులో వెకేషన్ బెంచ్ కేసేశారు సుప్రీంకోర్టు ఇమ్మీడియట్ గా ఈయన్ని హైదరాబాద్లో మిలిటరీ హాస్పిటల్ టుండే హాస్పిటల్ పైన నమ్మకం లేక ఇక్కడ హాస్పిటల్లో మళ్ళా తారుమారు చేస్తారు బెదిరిస్తారు రిపోర్ట్లు ఇవ్వరనే ఉద్దేశంతో హైదరాబాద్లో మిలిటరీ హాస్పిటల్కి రెఫర్ చేశారు అప్పుడు కూడా మొరాయించారు ఏదైతే ఆయన్ని ఇమ్మీడియట్గా తరలించాల్సింది పోయి తరలించకపోతే సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా తెలంగాణ హైకోర్టు చీఫ్ జస్టిస్ నియమించిన న్యాయాధికారి సమక్షంలో పరీక్ష నిర్వహించి మంగళవారం నాటికి సుప్రీంకోర్టుకు రిపోర్ట్ ఇమ్మని చెప్పి ఆదేశాలు ఇచ్చారు అందువల్ల సోమవారం సాయంత్రం ఐదు గంటలకు ఇక్కడి నుంచి జైల్లో నుంచి తీసిపోయి హైదరాబాద్లో సికింద్రాబాద్ మిలిటరీ హాస్పిటల్ చేర్చారు అక్కడ కూడా మేము వాచ్ చేస్తున్నాం అక్కడ కూడా ఆ రోజు ఒక అధికారి పనిచేస్తూ అక్కడికి వెళ్ళి అక్కడ కూడా మ్యానుపులేట్ చేయాలని ప్రయత్నం చేశాడు అది కూడా మేము పేపర్ ద్వారా మళ్ళీ ఎక్కడికక్కడ లీక్ చేసి ప్రెషర్ పెట్టే ప్రయత్నం చేశాం సభ్యతగా ఉండదని ఆ వ్యక్తి పేరుని చెప్పడం లేదు కానీ ఆ వ్యక్తిని తీసుకొచ్చి ఎక్కడికక్కడ ఒక పవిత్రమైన దేవాలయంలో అధికారిగా పెట్టుకొని ఎలాంటి లాబీలు చేపించే పరిస్థితికి వచ్చారు అంటే ఎంత దుర్మార్గంగా ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారో అంత దుర్మార్గంగా ప్రయత్నించే పరిస్థితికి వచ్చారు అయితే అవన్నీ చూసిన తర్వాత నెక్స్ట్ డే మూడు రోజుల వరకు ఆయన ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చే పరిస్థితికి వచ్చింది ఇది మనమందరం ఒక్కసారి ఆలోచించినప్పుడు ఇక్కడితో ఆగలేదు కక్ష నర్సాపూర్ లోక్సభ పరిధిలో పేద అమిర గ్రామంలో అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణ జరిగింది సాక్షాత్తు ప్రధానమంత్రి గారు ఆ ఫంక్షన్కి వచ్చారు ఈయన స్థానిక ఎంపీ స్థానిక ఎంపీగా ఉండి ఈయన ఇంటికి కూడా పక్కనే ఐదు వందల మీటర్లు ఉంటుంది విగ్రహావిష్కరణ అందుకని ఈయన కూడా వెళ్ళాలని చెప్పి ప్రయత్నం చేసి హైదరాబాద్ నుంచి రావడానికి ప్రయత్నం చేశాడు కానీ ప్రయత్నం చేసి పర్లేదు వెళ్ళాలి అనే ఉద్దేశంతో నర్సాపూర్ ఎక్స్ప్రెస్లో టికెట్లు కూడా రిజర్వ్ చేసుకున్నాడు బేగంపేటకు వచ్చిన తర్వాత దిగేశాడు దిగి మళ్ళీ అందరికీ మెసేజ్ ఇచ్చారు మాకు కూడా మెసేజ్ వచ్చింది నేను వెళ్ళడం లేదు నేను వెళితే ఏదైతే సత్యనపల్లి ఆ ప్రాంతం పిడుగురాలో సత్యనపల్లిలో వాళ్ళు ఒక ప్లాన్ చేశారని తెలిసింది అవసరమైతే భోజనం